రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను పాఠశాలలు రేపటి నుండి పన్నెండవ తేదీ నుంచి కూడా పునఃప్రారంభమవనున్నాయి. అయితే దీనికి సంబంధించి ఏదైతే పాఠశాలలకు కళాశాలలకు సంబంధించిన రవాణా వ్యవస్థకు సంబంధించిన స్కూల్ బస్సులతో పాటు కాల కళాశాలల బస్సులకు కూడా అంటే ఫిట్నెస్కి సంబంధించి అసలు ఎలాంటి పరిస్థితి ఉంది, karimnagar జిల్లాలో ఎన్ని విద్యా సంస్థలు, అసలు ఎన్ని బస్సులు ఉన్నాయి, మనతో పాటు మాట్లాడేందుకు రవాణా జిల్లా రవాణా శాఖ అధికారులు ఉన్నారు. వారితో మాట్లాడారు. సార్ నమస్తే. అంటే రేపటి నుంచి విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే దీనికి సంబంధించి రవాణా అంటే పూర్తి కళాశాలల బస్సులతో పాటు ఇటు పాఠశాల బస్సులు కూడా పెద్ద ఎత్తున karimnagar జిల్లాలో తిరుగుతూ ఉంటాయి, పిల్లలు రవాణా చేస్తూ ఉంటాయి కదా. అసలు దీనికి సంబంధించి జిల్లాలో ఎంత మేరకు అంటే ఎన్ని బస్సులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని బస్సులు ఫిట్నెస్కి వచ్చాయి, ఇంకా ఫిట్నెస్కి రావాల్సిన బస్సులు ఎన్ని ఉన్నాయి?
ఈ మన karimnagar జిల్లా వ్యాప్తంగా మొత్తానికి ఆరు వందల పైచీలకు బస్సులు ఫిట్నెస్ మొత్తం ఉన్నాయి. వీటిలో నాలుగు వందల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఫిట్నెస్ జరిగిపోయింది. మిగతా వన్ వన్ ఫిఫ్టీ తర్వాత వన్ ఎయిటీ వరకు కూడా ఫిట్నెస్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంది. ఇదే విధంగా మేము ఏంటంటే విద్యా సంస్థల యాజమాన్యానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మిగతా నూట యాభై పైచీలకు ఏదైతే వాహనాలు ఉన్నాయో వాటిని కూడా సకాలంలో వచ్చి వీటి యొక్క సామర్థ్య పరీక్షల సర్టిఫికేట్ పొందగలరని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. ఏదైతే కొన్ని రిపేర్స్, చిన్న చిన్న మైనర్ రిపేర్స్, బ్రే హ్యాండ్ బ్రేక్స్ కానీ వీటి ఉంటే వాటికి నోటీస్ ఇవ్వడం జరిగింది. వాటికి కూడా వాళ్ళు మేనేజ్మెంట్ సకాలంగా స్పందించి రిపేర్ చేసుకుని కూడా వస్తున్నారు.
అంటే ప్రధానంగా ఈ విద్యా విద్యార్థులను తరలించడానికి రవాణాకు సంబంధించి ఎట్లా ఫిట్నెస్, ఎలాంటి ఫిట్నెస్ ఉంటుంది, వీళ్ళకు ఎలాంటి మార్గదర్శకాలు ఉంటాయి, అంటే ఇన్సూరెన్స్కు సంబంధించి కానీ ఫిట్నెస్ అంటే ఇతరత్ర ఎలాంటి లోపాలు ఉంటాయి, అంటే వాటిని ఎలా సరి చేసుకోవాలి?
లోపాలంటే జనరల్గా సాధారణంగా అన్ని వెహికల్స్కి ఉంటుంది. వాటితో పాటు అను అనుగుణంగా వీటికి డ్రైవర్లకు అర్హత ఐదు సంవత్సరాల గరిష్ట అనుభవం ఉండాలి. అదేవిధంగా అరవై సంవత్సరాలకు మించి ఉండకూడదు. వాటితో పాటు ఈ బస్సుకు ఒక అటెండెంట్ కూడా కంపల్సరీ ఉండాలి. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కడానికి దిగడానికి వాళ్ళు అనుకూలంగా ఒక అటెండెంట్ కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు వీటికి ఫస్ట్ ఎయిడ్ మెడికల్ కిట్ అనేది అయోడిన్, తర్వాత ఆయింట్మెంట్, కాటన్, సీజర్ అటువంటివి పెడతారు. అదేవిధంగా వే ఇది ఇదే కాకుండా ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా వెహికల్లో పెడతాము. ఇవన్నీ కూడా బస్సుకు ప్రత్యేకంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే పిల్లల రవాణాకు సంబంధించి కొంతమంది డ్రైవర్లు కూడా ఇష్టరీతిన డ్రైవింగ్ చేయడము కొన్ని ప్రమాదాలకు కారణం కూడా అవుతాయి. అలాంటి డ్రైవర్లకు మీరు ఎలాంటి జాగ్రత్తలు సూచిస్తారు, ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు?
ఓకే, అంటే ఇదైతే ఏ విధంగా ఇది మా యొక్క మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ డ్యూటీ కాకుండా ఇది ఒక విద్యా సంస్థల యాజమాన్యానికి కూడా ఇది ఒక బాధ్యత. ఏదంటే వాళ్ళ యొక్క డ్రైవర్ యొక్క మెంటాలిటీ, వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏమైనా మత్తు పదార్థాలు కానీ గుట్కా, చైనా, తంబాకు లాంటివి వాడుతున్నారు, అవి కూడా చూసుకోవాలి బాధ్యత.
మేనేజ్మెంట్కి ఉంది. అదేవిధంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి పేరెంట్స్ కమిటీ కూడా మీటింగ్ పెట్టేసి వాళ్ళ యొక్క డ్రైవర్ యొక్క ప్ర ప్రవర్తన ఏ విధ ఏ విధంగా ఉంది, తర్వాత వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్స్, బీపీ, షుగర్, తర్వాత కంటి అవి కూడా మొత్తము రికార్డ్ మెయింటైన్ చేయాలని ఈ విధంగా మేనేజ్మెంట్ వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్, చివరిగా చెప్పండి, అంటే ప్రధానంగా రవాణా శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది అంటూ కూడా ఆరోపణలు అయితే ఉంటాయి. అంటే ఏదైతే లైసెన్స్ కానీ ఇతరత్ర పనుల మీద వచ్చేవారు ఏజెంట్ల ద్వారా వస్తే ఈ సులువుగా పని జరిగిపోతుంది, ఆ నేరుగా వస్తే మాత్రం తాను నానా ఇబ్బందులు పెడుతున్నారు అంటూ కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వారికి ఏమని చెప్తారు?
అటువంటిది ఏం జరగడం లేదండి. ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ నాకు. ఇదో ఈ విధంగా నైన్త్ రోజు దీనికి ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చాం వీళ్ళకు, ఏమని బ్రేక్ సరిగా లేదు, లైట్ లేదని. ఒక విధంగా మీరు చెప్పినట్టయితే కనుక అది అప్పుడే జరిగేది ఇది. ఎందుకంటే ఇది ఈ స్పేర్ పార్ట్స్ మిగతా వాటి గురించి వన్ వీక్ ఆగిన తర్వాత కూడా మళ్ళీ అదే బండి ఇవన్నీ బ్రేక్స్ చేసుకొని తెచ్చాడు కాబట్టి అన్ని కండిషన్ ఉంటేనే చేస్తున్నాం కాబట్టి ఇది ఒక దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఇది.
Thank you sir. మొత్తంగా చూసుకున్నట్టు రేపు విద్యా సంవత్సరానికి ప్రారంభానికి సంబంధించి బస్సులు అంటే జిల్లాలో ఏదైతే కళాశాలలకు పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులను రవాణా చేసే బస్సులు పూర్తి స్థాయిలో ఫిట్నెస్ ఉంటేనే తాము అనుమతిస్తామని చెప్పేసి రేపటి నుంచి దాడులు కూడా ముమ్మరం చేస్తాము. ఎక్కడికక్కడ ఈ రవాణా విద్యార్థులను తరలించే వాహనాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, యాజమాన్యాలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, తమ డ్రైవర్లను కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తుండాలని చెప్పేసి జిల్లా అధికారి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.